Pavani గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. అక్క నమస్కారం.
నమస్తే అన్న.
ఇప్పుడు బీసీలు బీసీ వాదాన్ని కవిత ఎత్తుకున్నది కదా, అంటే ప్రజలు ఏ రకంగా నమ్ముతారు?
బీసీలను ఎత్తుకోవడం ఆమె వంతే, బతుకమ్మని ఎత్తుకోవడం ఆమె వంతే, అలాగే బోనం ఎత్తుకోవడం ఆమె వంతే. అంటే ఎత్తుకోవడం ఆమె వంతే, దింపడం ఆమె వంతే.
పది సంవత్సరాలలో కేసీఆర్ గారు బీసీలకు ఎలాంటి న్యాయం చేసిండు?
బీసీల గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు నిజంగా లేదు.
సామాజిక తెలంగాణ కోసం ఏమైనా ప్రయత్నం చేసిందా? ఒకవైపు బంగారు తెలంగాణ అని మాట్లాడింది, మరి బంగారు తెలంగాణ ఏం ఎంత మేరకు?
నువ్వు బంగారు ప్లేట్లు తింటున్నావు కాబట్టి ఇవాళ నీకు బంగారు తెలంగాణ.
అంటే కవిత గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అంటే కొంత కుటుంబానికి దూరం అయినట్టుగా అనిపించింది.
ఇది ఎలా దొరికింది? Last cheap liquor.
ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ జెండా కనబడతలేదు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇక్కడ ఈమె చేసిన కార్యక్రమాలకు ఎవరు అటెండ్ కావట్లేదు, ఈమె అక్కడికి పోవట్లేదు. అంటే అసలు ఏం జరిగింది అంటారు?
నువ్వు ఆడికి ఎర్రవెల్లి పోతే ఎంతసేపు నేను బయట నిలబెట్టిండు, కనీసం నీతో నీ బాబు మాట్లాడిండా? మాట్లాడిన దాంట్లో ఏమన్నాడు? కవిత నీకు నాకు ఏం లొల్లి, ఏం పంచాయతీ, కంచం పొత్తా మంచం పొత్తా అని మాట్లాడిండు. అంతమించి ఆయన ఏమనలేదు. కంచం పొత్తా అంటే నువ్వు నేను ఒక్కింట్లో పుట్టిందని కాదు, నువ్వెవరో నేను ఎవరో, నీకు నాకేం లొల్లి. మంచం పొత్తా అంటే మంచం అంటే ఇక నీకు ఇక మరి ఇక చెప్పుకుంటా పోతే ఇక మస్తు ఉంటాయి. కానీ